జై శ్రీరామ్. శివలింగానికి నందీశ్వరుడి మధ్యన నడవరాదంటారు, ఎందుకో తెలుసా? నంది శంకరయోరపి అని శాస్త్రం. అంటే శంకరుడికి నందీశ్వరుడి మధ్యన నడవరాదని. నందీశ్వరుడు శివుడి వాహనం. ఆయన సింహాసనం మీద నుండి కాలు కింద పెట్టగానే తాను ఆయన ముందు నిల్చోవాలి. అందుకే నందీశ్వరుడు ఎల్లవేళల్లోనూ శివపాద దర్శనంలో మునిగి ఉంటాడు. పైగా నిరంతరం శివుని నేత్రంలో ఒక నేత్రం నందీశ్వరుడిపై అనుగ్రహాన్ని కురిపిస్తూ ఉంటుంది. శివునికి అత్యంత ప్రియమైన భక్తుడిపై ఆయన కురిపించే అనుగ్రహానికి అనుక్షణం శివపాద దర్శనంతో పునీతమయ్యే నందీశ్వరుడికి మధ్యగా నడిస్తే వారిరువురి ఆగ్రహం చవి చూడవలసి వస్తుందని ఇలా నడవద్దంటారు. జై శ్రీరామ్. దేవాలయ గోడలపై కాషాయ రంగు చారలను ఎందుకు గీస్తారో తెలుసా? కాషాయం ఆధ్యాత్మిక జ్ఞాన చిహ్నం. దేవాలయం ఆధ్యాత్మిక జ్ఞానానికి కేంద్రం. అందుకనే దేవాలయ గోడలకు కాషాయ రంగు చారలను వేస్తారు. ఎక్కువగా వైష్ణవ దేవాలయాలకు మాత్రమే కాషాయ రంగు చారలను వేయడం వెనుక పురాణాల్లోని ఏ ఆంతర్యం కనిపించదు. జై శ్రీరామ్. దేవాలయాలలో చేయించే ఆర్జిత కళ్యాణాలు పుణ్యఫలాన్ని ఇస్తాయా? ఆర్జిత కళ్యాణం అంటే దేవాలయ నిర్వహణకు, అభివృద్ధికి నిధులను సమకూర్చుకునేందుకు చేసే కళ్యాణములు అని అర్థం. ఇలా ఆర్జిత కళ్యాణం చేయించడం వల్ల పుణ్యం దక్కదని కొందరి అభిప్రాయం. అయితే దేవాలయ అభివృద్ధి కొరకు ధనం వెచ్చించి స్వామివారికి చేయించే కళ్యాణం పుణ్యఫలాన్ని ఇస్తుంది. నిత్య కళ్యాణం పచ్చని తోరణం అన్న శృతి ప్రకారం దేవాలయంలోని దేవతా కళ్యాణ వాతావరణం లోకహితమైనది కనుక తప్పకుండా పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెప్తారు. జై శ్రీరామ్. శ్రీశైల మల్లికార్జునుడిని ఎలా దర్శించుకోవాలి? హస్తే కురంగం గిరిమధ్య రంగం అనే శ్లోకం పూర్తిగా చదువుతూ తలను తాకించాలి. శ్రీశైలంలోని లింగం స్పర్శాలింగం. అందుకనే పెద్దలు ఈ విధంగా చేయమంటారు. ఈ లింగాన్ని స్పర్శించటం చేతనే మన దర్శనం పూర్తవుతుంది. ఇలా స్పర్శించటం వల్లనే మన జన్మ జన్మల పాపాలు ప్రక్షాళన అవుతాయి.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
జై శ్రీరామ్. ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలి? మాసానం మార్గశీర్షోహం అని పురాణ వాక్యం. ఈనాడు శ్రీమన్నారాయణుడు చాతుర్మాసాల యోగ నిద్రను పూర్తి చేసి వైకుంఠంలో సకల దేవగణాలు మహర్షుల దర్శనార్థం తిరుమామణి మండపంలో కొలువై ఉంటాడు. శ్రీ మహావిష్ణువు దర్శనార్థం ఆనాడు వైకుంఠ ఉత్తర ద్వారం తెరవబడుతుంది. సకల గణాలు ఈ ద్వారం నుండే ఆ మండపం చేరుకుని లక్ష్మీ సమేతంగా ఆ నారాయణుడిని దర్శించుకుంటారు. అందువల్లనే భూలోకవాసులు కూడా ముక్కోటి ఏకాదశి నాడు దేవాలయ ఉత్తర ద్వారం గుండా ప్రవేశించి దక్షిణావర్త శంఖతీర్థం సేవించటం అత్యంత ముక్తి ఫలమని పెద్దలు చెప్తారు. జై శ్రీరామ్. ఏ దేవాలయములలో రాత్రివేళ నిద్రించరాదు? నిర్జన ప్రదేశాలలో ఉండే ఉగ్ర దేవతాలయాలు రాత్రివేళ నిద్రించరాదు. రాత్రి సమయాన ఈ దేవతలను ఆరాధించటానికి అనేక శక్తులు వస్తుంటాయి. అందుకే ఈ విధంగా చెప్తారు. జై శ్రీరామ్. దేవాలయంలో వయసులో చిన్నవారైనా పూజారులకు నమస్కరించవచ్చా? తప్పకుండా నమస్కరించవచ్చు. దైవానికి భక్తులకు మధ్యన అనుసంధానకర్తగా గర్భాలయ ప్రవేశ అర్హత పొందిన పూజారి వయసులో చిన్నవాడైనప్పటికీ పాదాభివందనం చేసి ఆశీర్వాదం పొందటంలో ఏ విధమైన దోషం లేదు. పూజలు, వ్రతాలు, నోములు వంటి శుభకార్యములందు పౌరహిత్యం నిర్వహించిన పురోహితుడు వయసులో చిన్నవాడైనా పాదాభివందనం చేసి ఆశీర్వాదం పొందటం శుభకరం. గోవుకు యజ్ఞోపవేద ధారణ చేసిన బ్రాహ్మణుడికి నమస్కరించటానికి వయోదోషం లేదని పండిత వాక్యం. జై శ్రీరామ్. దేవునికి ఒకసారి వెలిగించిన ఒత్తులను తిరిగి వెలిగించవచ్చా? దీపారాధన చేసిన ప్రతిసారి కొత్త ఒత్తులనే వినియోగించాలని శాస్త్రం. పూజ, వ్రతం, నోము, ఇతర శుభకార్యాలలో దీపం కొండెక్కితే అదే ఒత్తిని వెలిగించకుండా తిరిగి క్రొత్త ఒత్తిని వెలిగించాలి. ఒకసారి వెలిగించిన ఒత్తితోనే తిరిగి దీపారాధన చేస్తే పుణ్యం రాదు సరికదా, దోషం అంటుతుంది. జై శ్రీరామ్. పూజా సమయాలలో కంకణధారణ ఎందుకు చేస్తారు? వ్రతాలు, నోములు, కార్యసిద్ధికి పూజాధికాలు నిర్వహించే సమయంలో కంకణధారణం చేస్తుంటారు. దీనిలో అంతరార్థం పూజ పూర్తి అయ్యేంత వరకు లౌకిక విషయాల పట్ల వ్యాపకం లేకుండా స్థిర చిత్తంతో భగవంతుడిని పూజించాలని. ఇక ఇందులో శాస్త్రీయత కూడా ఉంది. మన దేహంలోని జీవనాడుల్లో ముఖ్యమైన నాడి మణికట్టు భాగంలో కూడా విస్తరించి ఉంటుంది. ఈ ప్రాంతంలో కంకణం ధరించటం వల్ల గుండెకు చక్కగా రక్త ప్రసరణ కలిగి ఎక్కువసేపు కూర్చున్న భక్తులు ఏ విధమైన ఇబ్బంది పడకుండా ఉంటారు.